లాస్ట్ గత రెండు రోజులుగా చూసారంటే అన్నెసరీ కమెంట్స్, అన్నెసరీగా అన్ని సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. ఆరోపణ ఏమిటంటే, కరుణాకర్ రెడ్డి ఏం చెప్తున్నారంటే సుమారుగా నూరు గోవులు ఇక్కడ చచ్చిపోయిందని ఒక ఆరోపణ చెప్తా చేస్తారు. మేము నిజంగా సవాలు విసిరాము, మేము ఇక్కడే ఉన్నాము తెల్లారి నుంచి. నిజంగా ఆయనకి చిత్తశుద్ధి ఉంటే ఇక్కడికి రండి, చచ్చిపోయిన ఆవుల్ని మీరు కౌంట్ చేసి చూపియండి, ఎప్పుడు చచ్చిపోయింది, ఎక్కడ చచ్చిపోయింది, మీరు రండి. మేమందరూ కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అందరు ఎమ్మెల్యేలు, పార్టీలో ఉండే అందరూ కూడా, పార్టీ అధ్యక్షులు అందరూ కూడా ఉమ్మడిగా అందరూ ఇక్కడ ఇక్కడే ఉన్నాము తెల్లారి నుంచి. మీరు నిజంగా చిత్తశుద్ధి అంటే మేము రమ్మంటున్నాము ఇక్కడ, మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు, మీరు రండి. ఇక్కడే ఉన్నాము, శ్రీ వెంకటేశ్వర గోశాల దగ్గరే ఉన్నాము. మీకు అన్నీ కూడా మేమే స్వయంగా చూపిస్తాము. నిజంగా చచ్చిపోయి ఉంటే మాకు చూపించండి, మేము అడుగుతున్నాము. అది మాత్రం కాదు, మీ హయాంలో సుమారుగా అరవై గోవులు చచ్చిపోయాయి. అది ఎంత దరిద్రం, అది ఎంత దారుణం యాక్చువల్గా. ఆ చచ్చిపోయింది మీరు ఎక్కడ కూడా ఎక్కడ అనౌన్స్ చేయలేదు. అదేవిధంగా చూసారంటే మా హయాంలో సుమారుగా యాభై తొమ్మిది దూడలు పుట్టాయి. నాలుగు వందల యాభై లీటర్లు ఇక్కడ మీ హయాంలో ప్రొడ్యూస్ అవుతే, మా హయాంలో ఏడు వందల యాభై లీటర్లు ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రొడ్యూస్ అవుతా ఉంది. సో ఇవన్నీ కూడా మాయమాటలు చెప్పి జనాల్ని మోసగించి ఏదో చేసేయాలని చూస్తున్నారు. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని చూస్తున్నారు, గమనిస్తున్నారు. మా ప్రభుత్వంలో ఎక్కడా కానీ ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ చూసారంటే మీరు వెటనరీ స్టాఫ్ కానీ ఇక్కడ ఆవును చూసుకునే చూసుకునేదానికి ఏ ప్రాపర్గా కూడా మీరు పెట్టలేదు. మేము వచ్చిన తర్వాత అన్నీ కూడా ప్రాపర్గా చేసి ఇక్కడ పర్ఫెక్ట్గా పోతుంది. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మేము పిలుస్తున్నాము, మీరు రండి, మీకే స్వయంగా చూపిస్తాము. Thank you.